Hello అండి, రీసెంట్గా ఆర్యన్ మూవీ విష్ణు విశాల్ నటించిన ఆర్యన్ మూవీ రీసెంట్గా నెట్ఫ్లిక్స్లో రిలీజ్ అయింది. ఈ సినిమా పర్లేదు అనిపిస్తుంది నాకైతే. ఫస్ట్ హాఫ్ మాత్రం నచ్చింది, కానీ సెకండ్ హాఫ్ మాత్రం ఈ సినిమా నాకైతే ఎంత మాత్రం నచ్చలేదు. ప్రీ క్లైమాక్స్ నుంచి ఈ సినిమా గాడి తప్పింది. అసలు క్లైమాక్స్ ఇలా ఉందేంట్రా అని మీరు అనుకుంటారు. ఈ సినిమా 5 హత్యలు చేస్తున్న హంతకుని పట్టుకోవడానికి ఇన్వెస్టిగేషన్ అనేది నడుస్తుంటుంది. ఈ సినిమాలో హీరో పోలీస్ క్యారెక్టర్ చేయడం జరుగుతుంది. ఈ సినిమాలో విలను చనిపోతూ 5 హత్యలు చేస్తాను, 5 హత్యలు చంపబోయే ముందు వాళ్ళ పేర్లు కూడా చెప్తాను అని సవాలు విసరడం జరుగుతుంది. అక్కడి నుంచి పోలీస్ క్యారెక్టర్ అనేది ఇన్వెస్టిగేషన్ చేస్తూ ముందుకు వెళ్ళడం జరుగుతుంది. ఫస్ట్ హాఫ్ మాత్రం ఓకే పర్లేదు అనిపించిన ఫ్రీ క్లైమాక్స్ నుంచి ఈ సినిమా అనేది గాడి తప్పింది. నాకైతే క్లైమాక్స్ ఎంత మాత్రం నచ్చలేదు. ఈ సినిమా టైం పాస్ కోసం చూడవచ్చు. నాకైతే జస్ట్ ఓకే అనిపించింది. ఈ సినిమా నెట్ఫ్లిక్స్లో తెలుగులో స్ట్రీమింగ్ అవుతుంది. మీరు టైం పాస్ కోసం చూడాలనుకుంటే చూడవచ్చు. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. నా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఉంటే please support my channel. Okay, next movie రివ్యూతో మీ ముందుకు వస్తాను. Okay, bye.